Jai Srimannarayana. చాలా సందర్భాల్లో మనం చూస్తూ ఉంటాము, టీవీలు ఏ దిక్కులో పెట్టుకోవాలి, టీవీ ఈ దిక్కులో పెట్టుకుంటే మనం ఏ డైరెక్షన్లో కూర్చొని టీవీ చూడాలి, టీవీకి వాస్తు ఉంటుందా లేదా అనేది చాలా మంది అడుగుతూ ఉంటారు. యూట్యూబ్లో కూడా కామెంట్ చేసి నేను టీవీ గురించి కూడా స్పెసిఫిక్ వీడియో చేశాను. టీవీ పెట్టే ప్లేస్కి వాస్తు లేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ అర్థమవుతుందా? టీవీ పెట్టే ప్లేస్కి వాస్తు లేదు. అయితే ఈ రోజు నేను ఒక గృహం చూడటానికి వచ్చినప్పుడు అక్కడ కనుక చూస్తే, అక్కడ చూపిస్తే కనుక వీడియోలో అక్కడ చక్కగా టీవీ పెట్టుంది, మంచి ఇంటీరియర్ డెకరేషన్ తో టీవీ పెట్టారు. పొద్దున్నే లలిత సహస్రనామం పెట్టారు వాళ్ళు. సరే వాళ్ళ పూజా విధానం చేసుకున్నారు, నడిపిస్తున్నారు. నేను చూశాను, ఇల్లంతా చూశాను. ఇల్లంతా చూసినప్పుడు అసలు మీ టీవీ ఇంటి బయట పెట్టారయ్యా అనిపించింది నాకు. చెప్పాను, బయట పెట్టారు మీ టీవీ తీసుకొచ్చి అన్నాను. అదేంటి సార్ బయట కాదు కదా సార్, మేము ఇంట్లో పెట్టాం కదా అన్నారు. ఇప్పుడు ఇట్లా కనుక వీడియో చూపిస్తే, ఇట్లా చూపించండి ఒకసారి. ఈ విధంగా జాగ్రత్తగా మనం కనుక ఈ టీవీ పెట్టిన ప్లేస్ నుంచి మనం ఇట్లా కెమెరా తీసుకొని ఇట్లా చూపిస్తున్నాను. ఇటు చూడండి, ఇట్లా ఎంట్రన్స్ వచ్చింది. ఈ ఏదైతే ఉత్తరం వాకిలి కారిడార్ ఎంట్రన్స్ వస్తుందో, ఈ కారిడార్ ఏదైతే ఉంటుందో కంటిన్యూ కారిడార్ అనేది ఇట్లా మనకు వెళ్ళిపోవాలి. కానీ ఏం చేశారంటే కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు ఉత్తరం బాల్కనీ ఏదైతే ఉంటుందో మొత్తం అంతా కలిపేసుకొని ఓన్లీ ఈశాన్యం వరకే కొంచెం బాల్కనీ ఉంది, మిగతా బాల్కనీ ఈ ప్రొజెక్షన్ 4 అడుగులు కూడా పెంచారనమాట. అందులో ఇది 30 డిగ్రీస్ ఓరియంటేషన్ ఉంటుంది. అంటే ఉత్తర ఈశాన్యం మొత్తాన్ని బాల్కనీని కలుపుకొని, ఉత్తరం బాల్కనీ కలుపుకొని, ఈ పెట్టిన టీవీ కానీ, ఈ సెటప్ కానీ, ఇంటీరియర్ వర్క్ కానీ మొత్తం ఇంటి బయట ఉన్న బాల్కనీలో పెట్టడం జరిగింది. సో కాబట్టి ఇది తప్పు మనం చేసేది. నువ్వు టీవీ ఏ దిక్కులో పెట్టుకున్నా వాస్తుకు ఇబ్బంది లేదు, కానీ ఇక్కడ బాల్కనీ అనేది మనం కలపకూడదు. ఇది చాలా డేంజరు, ఫైనాన్షియల్ స్ట్రగుల్, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో నష్టాలు, డౌన్ఫాల్ స్టార్ట్ అవుతుంటుంది, క్రెడిట్స్ మొత్తం పెరిగిపోతుంటాయి, ఇవన్నీ కూడా మైనస్ తీసుకుంటుంది. కాబట్టి ఇది మనం అందరం గమనించాలి. Jai Srimannarayana. Jai Srimannarayana. వాస్తును గురించి మీరు అనేక సందేహాలని నివృత్తి చేసుకోవాలంటే, మీ గృహాల గురించి, ఆఫీసులు, వ్యాపార సంస్థల గురించి తెలుసుకోవాలంటే, నిత్యం ప్రతిరోజు వాస్తు టిప్స్ రావాలంటే తప్పకుండా సుదర్శనవాణి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంటను ప్రెస్ చేయండి. అట్లాగే ఇన్స్టాగ్రామ్ లో Sudarshanavani Paripurna Vastu ఫాలో అవ్వండి. Jai Srimannarayana.